పుస్తకం హస్తభూషణం అనే మాటలను నిజం చేసేందుకు ఆ చిన్నారి శ్రమిస్తోంది. పాఠశాల స్థాయిలోనే పుస్తక పఠనాన్ని అలవాటుగా మలుచుకున్న ఆ అమ్మాయి తోటి వారికి కూడా పుస్తకాలపై ఆకర్షణ పెంపొందించాలనే సదుద్దేశంతో గ్రంథాలయాల ఏర్పాటుకు నడుం బిగించింది. కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయుల సహకారంతో ఇప్పటికే 23 లైబ్రరీలను ఏర్పాటు చేసిన ఆ అమ్మాయి పేరు ఆకర్షణ సతీశ్. ఈ నెలాఖరులోగా మరో 2 గ్రంథాలయాలను ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్న Hyderabad సనత్ నగర్కు చెందిన ఆకర్షణ సతీష్పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న చందంగా Hyderabad సనత్ నగర్కు చెందిన ఆకర్షణ సతీశ్ చిన్నప్పటి నుంచే పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకుంది. బొమ్మల పుస్తకం కావాలంటూ ఓ చిన్నారి ఆకర్షణను అడగడంతో గ్రంథాలయాల ఏర్పాటుకు సంకల్పించిన ఆకర్షణ ఆ తర్వాత దాని ఒక వ్యాపకంగా మార్చుకొని ఇప్పటి వరకు నగరంలో 23 లైబ్రరీలను ఏర్పాటు చేసింది. Hyderabad MNJ cancer ఆసుపత్రిలో తొలి లైబ్రరీని ఏర్పాటు చేసిన ఆకర్షణ అనాథాశ్రమాలు, జువైనల్ హోమ్స్, మెట్రో రైల్వే స్టేషన్లు ఇలా పలు ప్రాంతాల్లో గ్రంథాలయాలను ఏర్పాటు చేసింది. Hyderabad పబ్లిక్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న ఆకర్షణ సతీశ్ మొదట్లో స్నేహితులు, తోటి విద్యార్థులు అందించిన పుస్తకాలతోనే ఈ గ్రంథాలయాలను ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఆమె సత్సంకల్పాన్ని ఉపాధ్యాయులు, కాలనీవాసుల సహకారం కూడా తోడవడంతో అదో ఉద్యమంగా మారింది. 2 ఏళ్ల క్రితమే ఆకర్షణ కృషిని గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఆమెను అభినందించారు. మరిన్ని లైబ్రరీలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రధాని మాటలను స్ఫూర్తిగా తీసుకున్న ఆకర్షణ ఆ దిశగా ముందుకు సాగుతోంది. ఆకర్షణ ఆశయాన్ని గౌరవించి నేషనల్ బుక్ ట్రస్ట్ 7,500 పుస్తకాలను బహుమతిగా పంపింది. PMO నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు 7.2 లక్షల విలువైన 67 బాక్సుల పుస్తకాలను ఆకర్షణకు అందించింది. దీంతో గ్రంథాలయాల ఏర్పాటుకు ఎంతో సహకారం లభించినట్లయిందని ఆకర్షణ వెల్లడించింది. తాను ఏర్పాటు చేయబోయే 25వ లైబ్రరీని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారని హామీ ఇచ్చినట్లు ఆకర్షణ వెల్లడించింది. లైబ్రరీల ఏర్పాటులో చాలామంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరిస్తున్నారని ఆకర్షణ పేర్కొంది.
I've set up 23 libraries across Telangana and Tamil Nadu with more than 15,000 books. First started donating food to the MNJ Cancer Children Hospital. I went over there and even I also became friendly with the kids. Long story short, some of the kids requested me for coloring books. I sent a message to my apartment neighbors, school friends, family members. I got more than 2,000 books. I am setting up my libraries in all the 56 metro stations across Hyderabad, and our Honorable Prime Minister Shri Narendra Modi ji is going to come and inaugurate these libraries.
ఆకర్షణ తండ్రి సతీష్ కుమార్ మాట్లాడుతూ తమ కూతురు లైబ్రరీల ఏర్పాటుకు తీసుకున్న నిర్ణయాన్ని తాము సంపూర్ణంగా స్వాగతించామని అన్నారు. కాలనీవాసుల సహా చాలామంది పుస్తకాలు పంపుతున్నారని తెలిపారు. లైబ్రరీల ఏర్పాటు వల్ల సమాజంలో చదువుపై ఆసక్తి కలిగించడమే ఆకర్షణ లక్ష్యమని తెలిపారు.
Today I'm so happy. She has established 23 libraries with 16,000 books. Every book has been donated by some or the other, every of our school friends, starting from our school friends, our neighbors in our apartments, and mainly our Prime Minister's office have encouraged her effort and this initiative, and he has personally made sure that Government of India National Book Trust has donated.
పుస్తక పఠనాన్ని మరచి ప్రతి దానికోసం మొబైల్పై ఆధారపడుతున్న ఈ కాలంలో లైబ్రరీల ఏర్పాటుతో తిరిగి పుస్తకాలను పరిచయం చేస్తున్న ఆకర్షణను ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. తెరమరుగవుతున్న గ్రంథాలయాలకు కొత్త రూపునిస్తున్న ఆకర్షణ లక్ష్యాన్ని తాము గౌరవిస్తున్నామని స్థానికులు అంటున్నారు. లైబ్రరీల ఏర్పాటులో భాగంగా పుస్తకాలను అమర్చేందుకు కావలసిన ఇనుప ర్యాకులు ఉచితంగా ఇస్తున్నామని అన్నారు. డిజిటలీకరణతో పుస్తకాలు మర్చిపోతున్న ఈ రోజుల్లో లైబ్రరీల ఏర్పాటుకు ముందుకు రావడం ఆనందించదగ్గ విషయమని అంటున్నారు.
ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ లైబ్రరీ సెటప్ చేద్దామని డిసైడ్ అయిపోయింది. అప్పుడు నేను కూడా ఏం చెప్పానంటే, సరేనమ్మా నీకు అంత ఇంట్రెస్ట్ ఉంది అంటే నువ్వు ఎన్ని లైబ్రరీలన్నా సెటప్ చేయి, దానికి ర్యాక్స్ ప్రొవైడ్ చేసే బాధ్యత నాది అని చెప్పి అలా ఎంకరేజ్ ఇస్తున్నాం.
బేసిక్గా ఆమె ఒక తపన ఏంటంటే అందరూ మంచిగా చదువుకోవాలి, ఉన్న బుక్స్ని ప్రమోట్ చేసి నాలెడ్జ్ని పెంచుకోవాలన్న ఆమె ఆశయం ఈ విధంగా తీరుతుంది అని నాకు చాలా సంతోషంగా ఉంది. అలానే వేరే చోట్ల కూడా ఇట్లానే ప్రమోట్ చేసి చేస్తే పిల్లలు చాలా ఆనందిస్తారు.
క్యాన్సర్ ఆసుపత్రి ఆవరణలో ఓ చిన్నారి పుస్తకం అడగడంతో తన మదిలో వచ్చిన ఆలోచనకు గొప్ప సంకల్పంతో ఆచరణలో పెట్టిన ఆకర్షణకు మనము ఆల్ the best చెబుదాం. Bureau report.